నందమూరి బాలయ్యకు ఇప్పటి వరకు పద్మశ్రీ రాలేదు. అయితే ఇప్పుడు పద్మశ్రీ, పద్మవిభూషణ్ రావాలని సోషల్ మీడియాలో ఒక ఫ్యాన్ అయితే డైలీ పోస్టులు పెడుతున్నారు. అయితే ఈ మధ్య రాష్ట్రపతి గారిని కలిసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ప్రధానమంత్రిని కూడా కలవబోతున్నట్లు సమాచారం అయితే పక్కాగా ఉంది. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. గత పదహైదు సంవత్సరాల నుంచి కూడా నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇవ్వాలని చాలామంది అనుకుంటున్నారు. అయితే అప్పటి వరకు కేంద్రం ఎటువంటి ప్రతిపాదనలు అయితే ఇవ్వలేదు. అయితే ప్రస్తుతం కేంద్రం మొత్తం వరాల జల్లు కురిపిస్తుంది. మన టీడీపీ లేకపోతే ఖచ్చితంగా బీజేపీ కేంద్రంలో ఉండదు. అయితే ఇప్పుడు చాలా వరాలే కురిపిస్తుంది కేంద్రం. అయితే ఈ మధ్య రాష్ట్రపతి గారితో కలిసి ఎన్టీఆర్ గారి నాణ్యాన్ని రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అప్పుడే నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇవ్వాలని అప్పుడే ప్రతిపాదనలు అయితే వచ్చాయట. ప్రస్తుతం అది అమల్లో ఉంది. అందుకోసమే ముందుగా ప్రధానమంత్రిని కలిసే విధంగా ప్లాన్ చేసినట్లు ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. ఇక ఖచ్చితంగా రానున్న రెండు వేల ఇరవై ఐదులో బాలయ్యకు కేంద్రం నుంచి ఒక వార్త అయితే వస్తుంది. ఇక అభిమానులకు పండుగ అని చెప్పుకోవాలి. రానున్న రోజుల్లో నందమూరి బాలయ్య పది సినిమాలు చేయడానికి సిద్ధపడిపోయారు. అయితే ఆయన వయసుకు తగ్గట్టుగా సినిమాలు తీసుకుంటూ వెళ్తున్నారు. ఇకనైనా కేంద్రం మేలుకొని పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇవ్వకపోతే అభిమానులు ఖచ్చితంగా కోపడతారు.